శాసనాల పరిరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలి. కేంద్ర పురాతత్వ సాంస్కృతిక శాఖల మంత్రి శ్రీ Gajendra Singh Shekhawat లేఖ రాశారు చరిత్రకారుడు Maina Swamy. దేశంలోని దక్షిణాది ప్రాంతంలో ఉన్న ప్రాచీన శాసనాలు కాలగర్భంలో కలిసిపోకముందే వాటి పరిరక్షణ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టాలని కోరారు. గోరంట్ల మాధవరాయ గుడిని సందర్శించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. భారత పురాతత్వ శాఖ సరైన పటిష్టమైన చర్యలు చేపట్టనందున వందలాది శాసనాలు కంకర్రాలుగా మారిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు.
హంపి దగ్గర నుంచి ఇటు తూర్పు దేశంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తి వరకు గల ప్రాచీన ఆలయాలు, కోటలు, చారిత్రక ప్రదేశాలు, వాటి ప్రాశస్త్యాన్ని తెలుపుతున్న శాసనాలు ఎన్నో ఉన్నాయి. వాటి పరిరక్షణకు సరైన చర్యలు చేపట్టనందున అవి కాలగర్భంలో కలిసిపోతున్నాయి. వాటిని గుర్తించి అందులో ఏముంది అని చెప్పి బాహ్య ప్రపంచానికి తెలియజెప్పడమే కాకుండా భావితరాల పరిశోధకులకు అందించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని భారత పురాతత్వ శాఖ ఎపిగ్రఫీ విభాగానికి సంబంధించిన అంశం. పరిరక్షించాల్సిన బాధ్యత భారత పురాతత్వ శాఖది. అందుకని వీటిని పరిరక్షణ చేయడమే కాకుండా ప్రచారం కూడా చేయడానికి, ఎందుకంటే ప్రజలకు అవగాహన కల్పించకపోతే వాటిని కంకర రాళ్లుగా మార్చివేయడం లేదా ఇంటికి అవసరమైనటువంటి ఇంటి నిర్మాణానికి ఆ రాళ్లను, శాసన బండలను వాడుకోవడం, ఇటువంటి సంఘటనలు ఉన్నాయి. లేపాక్షి వీరభద్రాలయానికి సంబంధించినటువంటి ముఖ్యమైన శాసనం లేపాక్షి చరిత్రను, అదేవిధంగా ఆ గుడిని నిర్మించినటువంటి విజయనగర ప్రభువు అచ్యుత దేవరాయలకు సంబంధించి తుళువ వంశావళిని చెబుతున్న చలివెందుల శాసనం పరిరక్షణకు నోచుకోనందున ఈరోజు కేవలం 60% మాత్రమే ఉంది. మిగతా 40% కంకర రాళ్లుగా మారిపోయింది.